ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ మంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందాము. సచ్చిదానంద స్వరూపుడైనటువంటి ఆ పరబ్రహ్మము సదా సర్వదా సర్వవిధముల పూర్ణమైనది. ఈ విశ్వము పూర్ణమైనదే. పూర్ణము నుండి పూర్ణమే ఉద్భవించుచున్నది. పూర్ణము నుండి పూర్ణమును గ్రహించునప్పుడే పూర్ణమే మిగిలియుండును. లేక ఈ చరాచర ప్రపంచము యొక్క పూర్ణభావమును పరిశీలించి గ్రహింపగా పూర్ణమే మిగిలియుండునని ఈ మంత్రము యొక్క భావము.